ఒంగోలు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో పోలీస్ నియామక ప్రక్రియలో భాగంగా కానిస్టేబుల్స్ ఎంపిక జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు నుండి మహిళా పోలీస్ అభ్యర్థులకు దేహదారుఢ్య పరీక్షలను పరిశీలించడానికి ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఉదయం 5 గంటల నుండి స్వయంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ దామోదర్ మాట్లాడుతూ, AP State Level Police Recruitment Board సూచించిన నియమాల ప్రకారం పకడ్బందీగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుందని అన్నారు. ఆధునిక టెక్నాలజీని వినియోగించుకొని అభ్యర్థుల ఎంపిక జరుగుతుందని ఎస్పీ దామోదర్ చెప్పారు. ప్రతిభ సామర్థ్యంతో ఉద్యోగం వస్తుందని, దళారుల మాట నమ్మవద్దని ఎస్పీ దామోదర్ ఈ సందర్భంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో ASP Nageswararao, AR ASP Ashok Babu, PTC DSP Madhava Reddy, Laxman Kumar, AR DSP Srinivasarao, DPO Rammohan Rao, IT CI Suryanarayana, RI Ramesh Krishnan, Manohar, Ramanareddy, Sitarama Reddy, మహిళా ఎస్ఐలు, డిపిఓ సిబ్బంది, మెడికల్ సిబ్బంది పాల్గొన్నారు.